హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేనైతే ఇప్పుడు మీకు బనానా ఫ్రై చూపిస్తున్నాను. బనానా అంటే పచ్చి అరటికాయ. ఇదైతే కడిగేసి పెట్టేశాను. ఇది అప్పటికప్పుడు కట్ చేసి తాలింపులో వేసుకోవటమేను. మీల్ మేకర్ అయితే ఫస్ట్ హాట్ వాటర్లో పెట్టి వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టాను. ఒక ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను, టూ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు. నేనైతే లాస్ట్లో ఒకటి కలుపుతాను ఈ కర్రీలో, అదేంటో మీకు తెలిసిద్ది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే తెలిసిద్ది, అర్థమైపోయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాను, టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. తాలింపులు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను, ఆనియన్స్, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి అన్నీ వేసాను. కొంచెం వేగనిచ్చుకున్నాను. బనానా అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీల్ మేకర్ వేసుకుందాం కర్రీలో. ఇవి కూడా కొంచెం వేగాలి. మీల్ మేకర్ అయితే వేసాను కదా, కొంచెం వేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న బనానా కూడా వేసుకున్నాను. నేను ఒక బనానా తీసుకున్నాను. లాస్ట్లో ఒకటి వేస్తాను కదా, మళ్ళీ అది ఇది అన్నీ కర్రీ ఎక్కువ అవుతుంది. ఇలా అయితే వేసుకోవాలి ఫస్ట్. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఒక పావు టీ స్పూను ఆవాలు మెంతులు పౌడర్ వేసుకుందాం. కర్రీ అయితే చక్కగా వేగింది ఫ్రెండ్స్. ఒక్క స్పూన్ అయితే కారం వేసుకుందాం. ఒక స్పూను కారం. ఇది ఒకసారి కలిపేసుకుందాం. బనానా ఊరికే అయిపోయింది కదా కర్రీ, బనానా ఊరికే మెత్తబడిపోయిద్ది. ఇదైతే చక్కగా ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్లీ ఒకటి కలుపుతాను ఇందులో, అదేంటనేది మీరు వెయిట్ చేయండి. చూసారా, కర్రీ చాలా బాగుంది. మీల్ మేకర్ చక్కగా ఉప్పు కారం బట్టి చాలా టేస్ట్ ఉంది. నేనైతే ఒకటి నోట్లో వేసుకున్నాను, చాలా బాగుంది. ఇంకోటి కూడా తింటున్నాను ఫ్రెండ్స్, సూపర్. ఇప్పుడైతే దీనిలో గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకుందాం.
ఒక పావు టీ స్పూన్ వేసాను. వావ్, ఎమ్మీ ఎమ్మీ కర్రీ చూసారా ఎలా ఉందో ఫ్రెండ్స్? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది. బనానా ఫ్రై చూడండి ఎలా అయిందో, ముక్క చికెన్ ముక్కలాగా ఫ్రై అయిపోయింది. బనానా చికెన్ ఎలా ఫ్రై అయితే అలా అయిపోయింది ఇది. చూసారా? ఓ yummy yummy curry ready. Meal maker banana. Finally ఒకటి వేస్తాను అందులో, అదే ఏంటనేది మీకు తెలియాలి. ఇప్పుడు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోయింది. కర్రీ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో ఒకటి వేస్తాను. ఇది పచ్చెనపప్పు అయితే కొంచెం ఉడకబెట్టుకున్నాను. ఇది లాస్ట్లో వేసేది పచ్చెనపప్పు. చూసారా? ఎమ్మి ఎమ్మి కర్రీ అంటే ఇది. కర్రీ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనలీ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఎమ్మి ఎమ్మి కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? బౌల్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చూసేయండి friends curry, yummy yummy curry. కొంచెం కొత్తిమీర అయితే నేను ముందు వేసేసాను, మళ్ళీ ఒక గార్నిష్ కొరకు కొంచెం పైన పెట్టాను. సూపర్ కర్రీ అంటే సూపర్, చాలా టేస్ట్ ఉంది. దీనిలోకైతే చారు ఉండాలి కదా, అందుకని నేను ఈరోజు పెసరపప్పు చారు పెట్టాను. బనానా శనగపప్పు meal maker curry super curry. నచ్చితే ఒక లైక్, కామెంట్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ చేసినప్పుడు లైక్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు కూడా లైక్ ఇవ్వట్లేదు. ఎంతమంది కామెంట్ చేస్తున్నారో, ఎన్ని లైక్లు వస్తున్నాయో కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎమ్మి ఎమ్మి కర్రీ అయితే రెడీ అయిపోయింది. Okay friends, bye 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 friends.